Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. ప్రియమైన వర్లారా, ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం మనకి ఏమి నేర్పిస్తుంది అంటే, మనకున్న భారము దేవుడి మీద మోపము. ప్రతి మనిషి ఎన్నో భారములు మోస్తున్నాడు. మరి అవన్నీ కూడా ప్రభువు మీద వేయాలి. ఎలాగా మనము ప్రభువు మీద వేయగలుగుతాము అంటే, కుటుంబ భారాన్ని ప్రభువు మీద వేయగలుగుతామా? అప్పుల భారాన్ని ప్రభువు మీద వేయగలుగుతామా? అనారోగ్య భారాన్ని ప్రభువు మీద వేయగలుగుతామా అని చాలామందికి డౌట్ రావచ్చండి. ప్రియమైన వాళ్ళారా, ఆయన పాప భారము నుండి మనల్ని విడిపించువాడు. అలాగే ఎన్నో ఆర్థికమైన భారాలు చాలామంది కలిగి ఉన్నారండి. వాటిలోంచి ప్రియమైన వాళ్ళారా ఎలా బయటికి తీసుకురావాలో ఆయన మనకు ఒక మార్గాన్ని కూడా చూపించగలడు. ఎప్పుడంటే ప్రార్థన ద్వారా మనకున్న సమస్యలన్నింటినీ కూడా ప్రభువుకు తెలియచేసినప్పుడు, ప్రభువా అయ్యా నిన్ను నేను నమ్మి ఉన్నాను ప్రభువా, నా భారమంతా నీవే అంటూ ప్రభువు మీద మనం ఆనుకున్నప్పుడు, చింతించకుండా మన చింతలన్నింటినీ కూడా ఆయన మీద వేసినప్పుడు ప్రియమైన వర్లరా, మరి సమస్త భారముల నుండి ఆయన తప్పిస్తాడు. మనం జాగ్రత్తగా ఆలకిస్తే ఆ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఎన్నో రకాల భారములు కలిగిన వారే. మరి కొంతమందికి అనారోగ్యాలు ఉన్నాయి. మరి అనారోగ్యముతో బాధపడుచున్నవారు, అయా ప్రభువా మమ్మల్ని స్వస్థపరచండి నాయన అంటూ ప్రార్థన చేసినప్పుడు వారికి కావలసిన ఆరోగ్యమును దేవుడు ఇచ్చాడండి. అలాగే కొంతమంది ప్రియమైన వాళ్ళరా ఎన్నో ఎన్నో మరి యోసేపుకి మరి ఎంత భారము ఉన్నదండి. మరి ఆ భారం అంతటిని కూడా దేవుడు తేలికగా చేయలేదా? అలాగే ప్రతి ఒక్కరి యొక్క భారముల నుంచి దేవుడు విడిపిస్తాడు. అంతేకాదు ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఆ యొక్క ఆ భారాల్లో కదలనివ్వకుండా దేవుడు కాపాడతాడు. కొంతమంది భారములు పెరిగిపోయి ఏం చేయాలో అర్థం కాక కృంగిపోతూ ఉంటారండి. కానీ దేవుడు కదలనివ్వకుండా నిలవబెడతాడు. అంతేకాకుండా ఆ యొక్క భారముల్లో మనల్ని ఆదుకుంటాడు, మనకు తోడుగా ఉంటాడు, ఒంటరిగా ఆయన విడిచిపెట్టడండి. అందుకనే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిస్తాను అంటున్నాడు. కావున నీ భారమంతా ప్రభువు మీద మోపినప్పుడు మరి ప్రతి భారమును ఆయన తేలికగా చేయువాడు. ప్రతి భారము నుంచి కూడా తప్పించి సమస్తమును కూడా ప్రియమైన వల్లరా సఫలీకృతం చేస్తాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.